Hello hi friends, welcome to my channel. ఇది ఇల్లు క్లీనింగ్ continuation video అండి. డైలీ పెడతాను అన్నాను కదా, కాకపోతే ఈ రెండు ఈ టూ డేస్ ఏ వీడియో పెట్టలేదు, కుదరలేదనమాట. ఈ రోజు ఎలా అయినా పెట్టాలనేసి మార్నింగ్ అప్లోడ్ చేద్దాం అనుకున్నాను, మార్నింగ్ కూడా అవ్వలేదు. ఇంకా ఇది మూడో రోజో నాలుగో రోజో ఐడియా లేదు, చాలా రోజులు అయిపోయింది కదా. ఇంకా మా ఆయన అయితే మటన్ తెచ్చారనమాట. ఈరోజు అయితే బయ పనికి ఎవరు బయట వాళ్ళు ఎవరు రావట్లేదు, ఇంకా ఇంట్లో వాళ్ళమే. సో ఈరోజు అయితే మటన్ తీసుకొచ్చారు. ఇంకా ఇది వంట చేసిన తర్వాత పని స్టార్ట్ చేయాలన్నమాట. ఈ వీడియో కూడా ఫుల్గా చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చిద్దని అనుకుంటున్నాను. ఇంకా వంట అయిపోయిన తర్వాత అన్నం కూడా తినేసాను అనమాట. అసలైన పని ఉంది కాబట్టి అవన్నీ వీడియోస్ తీయడానికి కుదరలేదు. ఇంకా అలా అని చెప్పి వంట చేసిన తర్వాత కొంచెం అన్నం తినేసి ఇంకా పనికైతే స్టార్ట్ అయిపోయాను నేను. ఈరోజు వచ్చేసి మొన్న మట్టి అంటించాను కదా మొత్తం కూడా కన్నాలు ఉన్న దగ్గర, ఆ మట్టి అంటించిన దగ్గర ఈరోజు పేడ ఇసుక మట్టి ఉంటుందన్నమాట. ఆ పగుళ్ళు ఏవైతే ఉన్నాయో అవి కవర్ చేయడానికి ఇంకా అదైతే మళ్ళీ దానిపైన అలుకుతున్నాను. ఇది అయిపోయిన తర్వాత ఆరితే ఆరి పగుళ్ళు రాకుండా ఉంటే సున్నం వేసేస్తాను, లేదు మళ్ళీ పగుళ్ళు వచ్చాయి అనేసి అంటే వదిలేస్తాను అని అనుకున్నాను. కాకపోతే ఇప్పుడు అర్జెంట్ కాబట్టి ఒక్కసారి అలకాల్సి వచ్చిందనమాట ఈ పేడ మట్టితో. ఇంకా వాయిస్ ఎవరు ముందుగా చెప్పినట్టే ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఏమీ లేదు, మీకు చూస్తేనే అర్థమవుతుంది. మొత్తం ఎక్కడెక్కడైతే మొన్న మట్టితో అలికానో అదంతా కూడా ఇంకా ఇసుక మట్టితో అయితే అలికేసుకున్నాను.
ఇది మొత్తం లోపల బయట మొత్తం అలికేసుకున్న తర్వాత ఇంకా కింద నేల అయితే ఉందన్నమాట. నేలను కూడా మొత్తం అక్కడక్కడ కన్నాలు అలా పడిపోయింది. దానికి కూడా సేమ్ మట్టి పేడ కలిపిన మట్టితో కన్నాలని పూడ్చుకుంటూ అలుక్కుంటూ వస్తున్నాను అనమాట. దీని తర్వాత మళ్ళీ సున్నం వేసిన తర్వాత మళ్ళీ నార్మల్ పేడతో అలకాలి. ఇదేంటంటే కన్నాలు అవి క్లోజ్ చేయడానికి, కొంచెం నీట్గా ఉండడానికి ఇలా చేస్తారనమాట. ఇంకా అదైతే చేస్తున్నాను ఇప్పుడు. నేల అలికింది ఏదైతే ఉందో అది నెక్స్ట్ డే వీడియో అనమాట. ముందు రోజు చాలా పని అయింది. కాకపోతే వీడియో ఆన్ చేసాను అనుకొని చాలా వరకు అలా పెట్టేసి ఉంచేసాను. వీడియో ఫుటేజ్ అంతా మిస్ అయిపోయింది అనమాట. ఇది మరుసటి రోజు. ఇంకా కింద నలికేసిన తర్వాత ఇది ఆరిపోయింది కదా నిన్న అలికింది. ఇంకా దానిపైన అయితే ఫస్ట్ కోటింగ్ సున్నం అయితే వేసేస్తున్నాను అనమాట. సున్నం వేసిన తర్వాత అసలు మొత్తం లుక్కే మారిపోద్ది చూడండి. అండ్ పెయింటింగ్ మీరే వేస్తున్నారా వేసారా అని అడిగారు కదా, పెయింటింగ్ కూడా మొత్తం నేనే వేసాను. అది కూడా అది ఇంకో వీడియో అవుద్దిలేండి, అది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇందులో సగం సగం వీడియో అయితే ఉంది పెయింటింగ్ వేసింది. ఫస్ట్ అయితే ఇప్పుడు నేను కిచెన్లో చేసుకున్న గది అయితే రెడీ చేస్తాను అనమాట. ఆ తర్వాత మిగతావి చేశాను. సో ఫస్ట్ అయితే ఈ ఇప్పుడు నేను కిచెన్ చేసుకున్న గదినే సున్నం వేస్తున్నాను. మొన్న ఒకరు కామెంట్ పెట్టారనమాట, అంటే ఏంటక్క వేరే కాపురం పెడుతున్నారా అనేసి. మరి వేరేగా ఉంటున్నామంటే దానికి అర్థం అదే కదండి. సో సిక్స్ ఇయర్స్ అవుతుంది మేము అందరు కలిసి ఉండి, ఇంకా ఇప్పుడైతే సపరేట్ అయ్యామన్నమాట ఈ ఇల్లు క్లీన్ చేసిన తర్వాత. సో దానికి అర్థం అదే, వేరేగా ఉంటున్నాము. అండ్ మా అత్త మామలు, మా చిన్న తోటికోడలు వాళ్ళు వాళ్ళు ఉంటున్నారనమాట కలిసి. నేను మెయిన్ రావడానికి రీజన్ ఏంటంటే, ఇంతకు ముందు అయితే ఛానల్ పెట్టక ముందు ఖాళీగానే ఉన్నాను కాబట్టి ఇంట్లో ఎంత పని అయినా ఇంకా అదే పని చేసుకోవాలి కాబట్టి అప్పుడు పర్లేదండి. కానీ ఇప్పుడు ఏంటంటే నేను వీడియోస్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ ఈ వీడియోస్ వల్లనే ఇంకా లాస్య స్టడీ కూడా స్టడీ కూడా ఆధారపడి ఉంది. దాంతోపాటు నేను హౌస్ స్టార్ట్ చేశాను కదా, అది కూడా ఇంకా దీనివల్ల దీని మీద ఆధారపడి ఉంది కాబట్టి ఇది నెగ్లెక్ట్ చేయకూడదు. సో నాకు ఆ ఇంట్లో ఉంటే ఏంటంటే ఇంట్లో పనులు ఏదో ఒక పని ఉంటుంది, ఆ పని చూసుకు చూస్తూ ఉంటే ఇంకా ఈ పని నేను చేసే పని ఏదైతే ఉందో అది ఆగిపోతుంది అనమాట. సో నేను వీడియోస్ చేసుకోవడానికి కుదరట్లేదు. అలానే ఏదో చిన్న బిజినెస్ చేస్తున్నాను కదా, అవి కూడా కొంచెం కొంచెం కాదు చాలానే ఇబ్బంది అవుతుంది. దానివల్ల ఛానల్ కూడా డౌన్ అయిపోయింది. చెప్పాను కదా త్రీ మంత్స్ నుండి ఇన్కమ్ కూడా ఏమీ లేదు కాబట్టి ఇంకా తప్పలేదన్నమాట. ఇంకెప్పుడో ఒకసారి సపరేట్ అవ్వడం తప్పదు కదా, ఎవరు అలా జీవితాంతం కలిసి ఉండరు కదా. ఇంకా అదేదో ఇప్పుడే అయిపోదాం అనేసి ఇంకా వచ్చేసాను అనమాట. ఇంకా మెయిన్ రీజన్ అయితే ఇదే. ఆల్రెడీ ఇల్లు కట్టుకుంటున్నారు కదా, మళ్ళీ ఇప్పుడే ఎందుకు సపరేట్ అవ్వడం, ఆ ఇల్లు కట్టుకొని ఇంకా అక్కడికి వెళ్ళిపోవచ్చు కదా అని కూడా అన్నారు. సో ఆ ఇల్లు కట్టడానికి నేను చెప్పినట్టుగానే చాలా టైం పట్టుద్దండి. ఇల్లు కట్టడం కోసం డబ్బులు కావాలంటే నేను వీడియోస్ చేయాలి. వీడియోస్ చేయాలంటే నాకు వీడియోస్ తీసుకునే టైం ఉండాలి పీస్ఫుల్గా. సో ఆ టైం ఉండాలి అంటే కుదరదు అక్కడ ఉంటే. ఇంకా అలా అని చెప్పి ఇలా రావాల్సి వచ్చిందనమాట. ఇప్పుడైతే కొంచెం నెమ్మదిగా, ఇంతకుముందు అయితే కొంచెం ఉండడానికి ఇబ్బందిగా ఉంది అని చెప్పి చాలా ఇబ్బంది పడేవాళ్ళం అనమాట. ఇల్లు ఎప్పుడవుద్ది, ఏదో ఒకలాగా మామూలు రేకుల షెడ్ లాగానైనా కట్టేసుకుందాం ఇది అదని. ఇప్పుడు ఏంటంటే ప్రజెంట్ ఉండడానికి ఉంది కాబట్టి కొంచెం ఆగి కొంచెం మనకు నచ్చినట్టుగా డబ్బులు పోగు చేసుకొని మనకు నచ్చిన విధంగా కట్టుకోవచ్చు అనే ధీమా అయితే వచ్చిందనమాట. ఇప్పుడు ఇక్కడ నేను ఉన్నాను కాబట్టి నాకు కొంచెం టైం దొరుకుద్ది, నేను పీస్ఫుల్గా మంచి వీడియోస్ చేయడానికి అవుతుంది. వీడియోస్ చేస్తే ఇన్కమ్ కూడా వస్తుంది కాబట్టి ఆ డబ్బులతో ఆ ఇల్లు చేసుకొని సంవత్సరం అయినా రెండు సంవత్సరాలు అయినా అక్కడికి వెళ్ళాలన్నమాట. అది నేను అది నా ప్లాన్ అనమాట. మీ అత్త మావ ఏజ్డ్ పర్సన్స్ కదా, ఇప్పుడు వాళ్ళని వదిలి వెళ్ళడము ఎందుకు అనేసి ఒక ఆవిడ అయితే కామెంట్ చేశారు. వాళ్ళు ఏజ్డే కానీ మరీ అంత ముసలి వాళ్ళేం కాదండి, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోగలరు, చాలా కష్టపడగలరు. వాళ్ళు చేసుకోలేని టైంలో ఖచ్చితంగా మేమే చేయాలి కాబట్టి ఇప్పుడు వాళ్ళంతటా వాళ్ళు ఏ పనైనా చేసుకోగలరు, వాళ్ళకంటూ శక్తి ఉంది, వాళ్ళు ఉండగలరు. సో వాళ్ళు చేసుకోని టైంలో, వాళ్ళకి ఆ ఓపిక లేని టైంలో మేమే చూసుకోవాలి, ఎవరు చూసుకున్నా చూసుకోకపోయినా. ఇంకా మనం జీవితంలో ముందుకు వెళ్ళాలి అనుకుంటే కొన్ని కొన్ని పరిస్థితుల్ని దాటుకోవాలి అంతే. ఇంకా కొన్ని అన్ని దానికి అడ్జస్ట్ అయితే ఇంకా ఆ వీడియోస్ ఇది అది ఎందుకు అని నేను ఇంకా అక్కడే అలా ఇది చేస్తే నేను ఇంకా ఇక్కడే ఆగిపోతాను. సో మన లైఫ్కి సంబంధించి కొన్ని నిర్ణయాలు కఠినంగా ఉన్నా సరే మనం తీసుకోక తప్పదనమాట. ఇదే నేను చెప్తాను. ఇంకా నేను చాలా ఆలోచించాను, ఎందుకు అవసరమా ఇలా ఉండడము, ఇన్నాళ్ళు ఉన్నాం కదా ఇది అదే నేను చాలా వరకే ఆలోచించాను. నేను బాగా ఆలోచించే డెసిషన్ తీసుకున్నాను అనమాట. అండ్ మా అత్తమ్మ వాళ్ళు కూడా బాగా అర్థమయ్యేలాగే చెప్పాను, నాకు ఈ పని మీద నాకు కుదరట్లేదు కాబట్టి నేను వెళ్ళిపోవాల్సి వస్తుంది, కానీ వేరే ఉద్దేశం ఏమీ లేదు. అయినా నేను ఎక్కడికి వెళ్ళిపోవట్లేదు కదా, మీ కళ్ళ ముందే ఉంటాను, మీకు ఏ అవసరమైనా మీకు ఏ దేనికైనా మేము తోడుంటాము అనేసి ఇంకా కన్విన్స్ చేశాను. చెప్పే రీతిలోనే చెప్పాను. తర్వాత ఇంకా వాళ్ళు ఏమి అపార్థం చేసుకున్నా ఇంకా అది వాళ్ళ ఇష్టం. ఒక విధంగా చెప్పాలంటే వాళ్ళకి ఇష్టం లేదు అంటే వాళ్ళ భయం ఏంటంటే వేరే వెళ్ళిపోతే మమ్మల్ని చూడరేమో అనేసి వాళ్ళ భయం, ఎవరికైనా ఉంటుంది కదా. కానీ అదేం లేదు, ఎందుకంటే అప్పటి నుంచి ఎలా ఉన్నామో మాకు తెలుసు, వాళ్ళకి తెలుసు. నేను వచ్చినప్పటి నుంచి కానీ అంతకుముందు మా ఆయన కానీ ఎలాంటి మార్పు లేదు. పిల్ల వచ్చింది కదా, పిల్ల పుట్టింది కదా, ఇది చేసేయాలి, ఇంకెవరిని చూడకూడదు అన్న ఇదేం లేదు. అప్పుడు ఎలా ఉన్నామో ఇప్పుడు అలానే ఉంటాం, ఎప్పటికీ అలానే ఉంటాం. సో కాబట్టి కొన్ని కొన్ని చెప్పాను కదా, కొన్ని నిర్ణయాలు తీసుకోవడంలో ఆలోచించాలి. ఇంకా బయట గోడలు అయితే సున్నాలు వేసాను. అవతల గది చూసారు కదా, సున్నం వేసి అది ఆరిన తర్వాత పెయింటింగ్ కూడా వేసేసాను. ఇది నెక్స్ట్ డే అనమాట. మొత్తం త్రీ డేస్ ఫుటేజ్ అయితే ఈ వీడియోలో ఉంది. ఇది ఫస్ట్ వంటగది అయిపోయిన తర్వాత బయట గోడలు వేసిన తర్వాత ఇది మేము ఉన్నాం కదా మొన్నటి వరకు ఆ గది అనమాట, మేము పడుకునే గది. ఇంక ఇప్పుడైతే ఈ గది వేస్తున్నాను. ఇది మళ్ళీ ఇంకో కోటింగ్ వేయాలి దీనిపైన సున్నం అయితే, ఎందుకంటే ఫస్ట్ కోటింగ్ కాబట్టి నేను మట్టితో రాసిందంతా కనిపిస్తుంది అనమాట. ఇంకా కాబట్టి మళ్ళీ ఇంకో కోటింగ్ వేయాలన్నమాట. వేసిన తర్వాత ఇక్కడ కూడా ఏదైనా మంచి డిజైన్, మంచిదంటే ఏం లేదులేండి, ఏదో నాకు వచ్చింది ఏదో పిచ్చి పిచ్చిగా వేసేస్తాను, మరీ ప్లెయిన్గా ఉండకుండా. ఇంకా చెప్పాను కదా, గోడలకు సున్నాలు అయిపోయిన తర్వాత కిందని మళ్ళీ ఒకసారి అలుక్కుంటూ రావాలనేసి ఇంకా అలుకుతున్నాను అనమాట పేడతో. ఇప్పుడైతే కొంచెం నీట్గా కనిపిస్తుంది. మొన్నటి వరకు పందుల గుడిసె కన్నా దారుణంగా ఉండేది. మొత్తం హోమ్ టూర్ చేయండి అనేసి అంటున్నారు. ఈ వీడియోస్, ఈ రెడీ చేసిన వీడియోస్ అన్నీ కంప్లీట్ అయిపోతే అప్పుడు హోమ్ టూర్ అయితే ఖచ్చితంగా చేస్తాను, మొత్తం ఎలా చేశాను అన్నది. అసలు మీరు నమ్మరు, ఫస్ట్ మట్టి కన్నాలు అంటించే రోజు మొత్తం రైట్ హ్యాండ్ మొత్తం ఇంకా నొప్పి అయితే ఎలా ఉండేదంటే అసలు కదపలేకపోయాను అనమాట, అంత పెయిన్. అసలు నిద్ర కూడా పట్టలేదు. ఈ ఇంటి పని చేసిన నాలుగు రోజులు కూడా నిద్ర లేదు, ఫుల్గా చెయ్యి అయితే నొప్పి వచ్చేసింది అనమాట. కానీ మరుసటి రోజు ఏంటంటే మళ్ళీ ఆ పని చేస్తే ఇంకా కొంచెం క్లియర్ అవుద్ది అనేసి ఇంకా మొండిగా చేసేసాను. ఫస్ట్ స్టార్ట్ చేసిన రోజు వచ్చేసి చేయి నొప్పి అన్నాను కదా, అలాగే మూడో రోజు వచ్చేసి లెగ్ పెయిన్ వచ్చేసింది అనమాట. అస్సలు కదపలేకపోయాను, అంత నొప్పి. చాలా కష్టపడ్డ తర్వాత ఇల్లు అయితే క్లియర్ అయిందనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇంకా ఇంతటితో ఆపేస్తున్నాను. నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి, అదే ఇంకా లాస్ట్ వీడియో, అదైతే ఇంకా నచ్చుద్ది మీకు. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ అందరికీ.